chandrababu Naidu కోసం పనిచేసిన వాళ్ళు కావచ్చు, chandrababu నాయుడు చెప్పింది విని దానికి తగ్గట్టు నడుచుకున్న వాళ్ళు కావచ్చు. ఈరోజు రాష్ట్రంలో అయితే మంచి మంచి పొజిషన్స్లో ఉన్నారు. మిగతా రాష్ట్రాల్లో అయితే మంచి మంచి విద్యావేత్తలు కావచ్చు, ఎంటర్ప్రెన్యూర్స్ కావచ్చు, ఇండస్ట్రీస్ అలా ఉన్నారు. అదే విదేశాల్లో చూసినట్టయితే ఏకంగా పెద్ద పెద్ద కంపెనీలకు సీఈఓలుగా దానికి అధిపతులుగా ఉంటూ ఉన్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి సహకారం అందించిన వాళ్ళు కావచ్చు, ఆయనతో కలిసి కొన్ని కొన్ని యాక్టివిటీస్ చేసిన వాళ్ళు కావచ్చు. కొంతమంది జైలులకు వెళ్ళున్నారు, కొంతమంది కోర్టులు కేసులు ఇరుక్కుని ఉన్నారు, మరి కొంతమంది ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మాట్స్ సమాజంలో పరువు పోయి లైక్ అలా అలా. ఇప్పుడు ఈ వర్షన్ని ఎవరు రైస్ చేస్తూ ఉన్నారు, ఇలా ఎవరు మాట్లాడుతున్నారు ఏంటి అంటే, ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడిగా ajay banga ఎప్పుడైతే నియమితులయ్యారో కొంతమంది chandrababu నాయుడు అభిమానులు ఈ విషయాన్ని హైలైట్ చేస్తున్నారు. chandrababuకి జగన్మోహన్ రెడ్డికి ఇది తేడా, సో ఇప్పటికైనా మీరు డిసైడ్ అవ్వండి ఎవరికి ఓటేస్తారు, ఎవరి పక్షాన ఉంటారని చెప్పేసి. సో ఈ వేలు నేను ఇన్డెప్త్ వేలో వెళ్ళదలుచుకోవాలి, ఇది ఓటర్లో డిసైడ్ అవ్వాల్సింది. యాజ్ ఎ జర్నలిస్ట్ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ ajay banga అనే వ్యక్తి ఎవరు, ఇతనికి chandrababu నాయుడు ఉన్నటువంటి రిలేషన్ ఏంటి, ఇతను ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు అయినాడు కదా, దానివల్ల ఏపీకి ఏం జరగబోతోంది, గతంలో ఏపీకి ఇతను ఏదైనా మంచి చేస్తున్నాడా, అండ్ అతను అసలు ఎవరు ఏంటి మొత్తం కూడా చెప్తా సింపుల్గా. ajay banga మహారాష్ట్రలో పూణేలో జన్మించున్నాడు. వాళ్ళ నాన్న మిలిటరీ ఆఫీసర్. సో చదువు నిమిత్తం షిమ్లాలో చదువుకున్నాడు. ఆ తర్వాత మన హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ మన హైదరాబాద్లోనే చదివాడు. ఆ తర్వాత కాలేజీ వచ్చేటప్పటికి ఎకనామిక్స్లో వచ్చేసి ఢిల్లీలో చేశాడు. ఆ తర్వాత Indian Institute of Management I I M అహ్మదాబాద్లో ఎంబీఏ చేశాడు. ఆ తర్వాత కెరీర్ స్టార్టింగ్లోనే సో మంచి కంపెనీ నెస్లే ఇండియాలో జాయిన్ అయ్యారు. బ్రహ్మాండంగా డెవలప్మెంట్ యాక్టివిటీస్ అవన్నీ సూపర్ వేలో దూసుకెళ్ళిపోతున్న కంపెనీ మంచి లాభాలకు పట్టుకొచ్చారు. ఆ తర్వాత పెప్సికో దానికి సంబంధించేసి ఎంటర్ అయ్యాడు. ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ అవన్నీ ఓ రేంజ్లో డెవలప్ చేసి పెట్టేశాడు. ఇటువంటి పంతొమ్మిది వందల తొంభై ఆరులో అమెరికాకి షిఫ్ట్ అయిపోయారు. ఆయనకి అమెరికా పౌరసత్వం కూడా వచ్చేసింది. ఇప్పుడు అతను అమెరికా అన్న అమెరికా వ్యక్తి అన్నట్లు లెక్క, అమెరికా సిటిజన్. ఇక అటువంటి మూమెంట్లోనే అతను టాప్ మోస్ట్ కంపెనీస్కి సీఈఓగా ఉండటం కావచ్చు, వాటిని ప్రాఫిట్ మేకింగ్లో ముందుకు తీసుకెళ్ళడంలో కావచ్చు, ఇవన్నీ గుర్తించిన మన భారతదేశ ప్రభుత్వం ఏం చేసింది, రెండు వేల పదహారులో అతనికి పద్మశ్రీ కూడా ఇవ్వడం జరిగింది. ఆ మూమెంట్లో అతను వచ్చేటప్పటికి ఈ మాస్టర్ కార్డు ఉంది కదా, దానికి సంబంధించి సీఈఓగా పనిచేస్తున్నారు. అంతకుముందు దాన్ని సీఈఓ కూడా చేస్తున్నారు. ఇలా చేస్తున్న మూమెంట్లోనే chandrababuకు సంబంధించేసి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు chandrababu కలిసిన వారిలో ఎవరు ఏంటని ఒకసారి మొత్తం లిస్ట్ తీస్తే ప్రపంచంలో టాప్ మోస్ట్ కంపెనీ సీఈఓలు, ప్రెసిడెంట్లు అండ్ ఎంటర్ప్రెన్యూర్స్, స్టార్టప్కి సంబంధించేసి బెస్ట్ వెల్ ఇన్నోవేటివ్ థింకర్స్, ఇలా నెంబర్ ఆఫ్ అనమాట. అలా రెండు వేల పదిహేడులో ఈ ajay banga టీము chandrababuతో కలవటం జరిగింది. అప్పుడు chandrababu గారు ఒప్పించి వైజాగ్లో ఈ ఫిన్టెక్ జోన్లో వచ్చేసి మాస్టర్ కార్డుకి సంబంధించేసి పెట్టేద్దామని చూస్తున్నారు. వాస్తవానికి అగ్రిమెంట్స్ లైక్ ఇవన్నీ కూడా అయినాయి. రెండు వేల పంతొమ్మిదిలో మరల chandrababu కనుక గెలుచున్నట్టయితే ఖచ్చితంగా బెస్ట్ వేలోనే ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ అనేది వచ్చేది. బట్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఏం చేశారు జనాలంతా కూడా, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే ఏదో ఒక రోజుకి ఛాన్స్ అన్నట్టుగా ఐదు సంవత్సరాలు ఛాన్స్ ఇచ్చారు. ఆయన ఏం చేశాడు, ఎన్నికలకు ముందు ఏదైతే చెప్పున్నాడు, సిపిఎస్ రద్దు లేదు, మెగా జా మెగా డిఎస్సి లేదు, జాబ్ క్యాలెండర్ లేదు, ఇసుక విధానం వచ్చేసి పెద్ద తేడాగానే ఉంది, రోడ్లు లేవు, అమరావతిని అలా మధ్యలోనే చంపేశారు దాన్ని. మూడు రాజధానులు అంటూ ఎక్కడైనా పాట పాడుతూ ఉన్నారు. ఇదిగో త్వరలో వైజాగ్ వెళ్దాం, త్వరలో వైజాగ్ వెళ్దాం అంటున్నారు. ఇదిగో త్వరలో కాపురం వైజాగ్ ఇక్కడ రాజధాని అంటున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే మన మధ్యలో గ్లోబల్ సమ్మిట్ ఏదో చేస్తున్నారు కదా, ఆ అగ్రిమెంట్స్ అవన్నీ కూడా పేపర్లుగా పరిమితం అవన్నీ బోగస్ అని చెప్పి టీడీపీలు అన్నారు. లేదు అవన్నీ నిజమని చెప్పేసి వాళ్ళ వేలు ఎంప్లాయ్మెంట్ అక్కడ చూపించట్లేదు. నేను చెప్పుకుంటూ పోయినట్టయితే రియాలిటీ ఏంటి అంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గెలిచిన తర్వాత గతంలో చంద్రబాబు ఉన్నప్పుడు ఎవరైతే ఆయనతో అగ్రిమెంట్స్ చేసుకున్నారో, ఆయన ప్రభు ఆయన కూడా కాదు, ఏపీ ప్రభుత్వంతో ఎవరైతే అగ్రిమెంట్స్ చేసుకున్నారో, ఎంఓఎల్ చేసుకున్నారో, మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్స్ లైక్ ఈ వీటికి సంబంధించి ప్రతి దానిలో కూడా మరి వీళ్ళు వేలు పెట్టారో లేదన్నప్పుడు వాళ్ళకి అర్థం కావాల్సింది అర్థమైంది. కానీ మొత్తానికి చాలా కంపెనీలు బ్యాక్ వెళ్ళిపోయాయి. ఏడికి వెళ్ళినారు ఇవన్నీ అంటే పక్కన ఉన్నటువంటి హైదరాబాద్కి బోల్డిన కంపెనీలు, మహారాష్ట్ర కొన్ని, తమిళనాడు కొన్ని, కర్ణాటక కొన్ని వెళ్ళిపోయినాయి. చివరికి ఆంధ్రప్రదేశ్లో ఏముందంటే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులలో నేనెప్పుడు అనుకోలేదు ఇలా చేపల స్టాల్స్ పులివెందులో పెడతామని చెప్పి చాలా గొప్పగా చెప్పారు. నాకు పిచ్చి ఎక్కిందనమాట ఆ వీడియో చూసినప్పుడు, కానీ నాకు ఇప్పటికీ షాక్ అవుతూ ఉంటా. చేపల దుకాణాలు, మటన్ దుకాణాలు వస్తాను ఎప్పుడు అనుకోలేదు, వచ్చినాయి. Is it proud moment as a C M? ఆయన చెప్పాల్సింది అదే. ఇదిగో ఇన్ని వేల మందికి ఉపాధి వచ్చింది, ఇంత పెద్ద కంపెనీ వచ్చింది మన దగ్గరికి. చేపల కొట్లు ఎవరు పెట్టుకోలేరా, లేదా మటన్ కొట్లు ఎవరు పెట్టుకోలేరా? అసలు ఆ ఊరికి రావురా ఇది అనుకున్నవి చేయాలేదన్నా. ఏదైనా పెద్ద కంపెనీ, లేదంటే ఒక ఇండస్ట్రీ, ఒక యూనివర్సిటీ, ఇవి కదా గొప్ప. అలా చేయలేదు ఆయన. ఆ ఏవైతే చేస్తే దాన్ని గొప్ప నటుకు చూపిస్తుంటే పాపం ఈ అమాయకులు చప్పట్లు కొడతా ఉన్నారు. సో పాయింట్కి వస్తా. ఈ ajay banga వచ్చేటప్పటికి ప్రజెంట్ వచ్చేసి జనరల్ అటెండెన్స్ అనే కంపెనీకి వైస్ చైర్మన్గా ఉన్నారు. ఆయనని జో బైడెన్ మన ఫిబ్రవరిలోనే ప్రతిపాదించున్నారు. ఎందుకు అదే సమయంలో ఈ డేవిడ్ మార్పాల్ అని చెప్పేసి ఎవరైతే ఉన్నారో ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు, అతను తీసుకున్న డెసిషన్స్ ఏవైతే ప్రాపర్ వేలో లేవని అంతా కూడా ఒక రకమైనటువంటి వ్యతిరేకత వ్యక్తపరుస్తుంటే నాకు అవసరం లేదు, నేను తప్పుకుంటున్నాను అని అన్నాడు. సో ఇంకా అప్పటి నుంచి ఎవరెవరని అంటూ ఉన్నారు. వాస్తవానికి ఎక్కువ షేర్ హోల్డర్ వచ్చేసి ప్రపంచ బ్యాంకులో అమెరికా. మ్యాక్సిమం అమెరికా ఎవరైతే ప్రతిపాదిస్తారో వాళ్ళే ఉంటూ ఉన్నారు. I think ఇప్పుడు మన ajay banga వచ్చేసి పద్నాలుగవ అధ్యక్షుడు ఏమో, ఒక్కో అధ్యక్షుడు యొక్క పదవీ కాలం ఐదు సంవత్సరాలు ఉంటుంది. సో రేపు జూన్ రెండవ తారీఖు నుంచి ఈయన ఓ రకంగా చెప్పాలంటే అది రెండు మన తెలుగు రాష్ట్రాలు విడిపోయినటువంటి రోజే. అలా ఆ రోజే ఆయన ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడిగా సంతకం చేయబోతున్నాడు. ఆ రోజుకి ఐదు సంవత్సరాలు ఉంటారు. ఈయనను ఎన్నుకోవడానికి కారణం ఏంటి అన్నప్పుడు గతంలో ఈయన పనిచేసినటువంటి కంపెనీలు కావచ్చు, అక్కడ ఆయన చూపించిన పర్ఫార్మెన్స్ వైజ్ కావచ్చు చూసుకుంటే ప్రాఫిట్ మేకింగ్లో తీసుకొస్తాడు, డెసిషన్ మేకింగ్ ప్రాపర్ వేలో ఉంటుంది, అందరూ టీం మేనేజర్ బాగా చేసుకుంటాడని. జనరల్గా వరల్డ్ బ్యాంక్ అనగానే రెండు మెయిన్గా ఆర్థికంగా వెనకబడిన దేశాలని కొంత డబ్బులు ఇచ్చి వారిని ఆ రుణాల అప్పుల నుంచి బయటపడేసే విధంగా డెవలప్మెంట్ వైపు నడిపించడం నెంబర్ వన్ అది. నెంబర్ టూ, వాతావరణం కూడా బెస్ట్ వేలో ఉండే విధంగా ఆ దేశాలకు సంబంధించి ఫండింగ్ ఇవ్వడం అన్నట్టు ఉండింది. ఇలా ఈ వాతావరణ మార్పులకు అనుగుణంగా ఆయా దేశాలు చేసే మార్పులకు సంబంధించి ఎక్కువ డబ్బులు కావాలని చెప్పేసి కొన్ని దేశాలు అడుగుతూ ఉన్నాయి. మీది ఎప్పుడు డౌ డామినేషన్ ఉంటుంది, ఏంటి మీది, సో కొత్త అధ్యక్షుడు అందరు కలిపి ఎన్నుకోవాలని చెప్పేసి మిగతా దేశాలు అంటూ ఉన్నాయి. ఇటువంటి మూమెంట్లో ఈ ఎగ్జిక్యూటివ్ బోర్డు ఉంటుంది వరల్డ్ బ్యాంక్కి సంబంధించి, వాళ్ళకి చాయిస్ ఇచ్చారు. వాళ్ళు ఈ అజయ్ బాంగాతో దాదాపు నాలుగు గంటల పాటు ఇంటర్వ్యూ నిర్వహించారు. అందులో ఎన్నో రకాల ప్రశ్నలు సంధించారు. ఫైనల్లీ వాళ్ళంతా ఇంప్రెస్ అయ్యారు. అంతా ఇంప్రెస్ అయిన తర్వాత అజయ్ బంగానే ప్రపంచ బ్యాంక్కి అధ్యక్షుడు అని చెప్పేసి అన్నారు. సో అప్పుడు మన భారతీయులకి తెలిసింది ఏంటి, అరే ajay banga మన అబ్బాయిరా, మన ఇండియారా, అమెరికాలో సెటిల్ అయ్యాడరా అని చెప్పేసి. ఆ తర్వాత మన తెలుగు వాళ్ళకి అర్థమైంది, అరే ఈయన chandrababuకు మంచి క్లోజ్ రా బాబు అని చెప్పేసి. సో ఇప్పుడు అతను వరల్డ్ బ్యాంక్ ప్రెసిడెంట్ అవుతున్నాడు. రేపు chandrababu రెండు వేల ఇరవై నాలుగులో కనుక ఆంధ్రప్రదేశ్ కనుక సీఎం అయినట్టయితే ఇక ఆంధ్రప్రదేశ్ దశ మారిది, అందులో నో డౌట్. ప్రపంచ బ్యాంక్ నుంచి అమరావతికి నిధులు వస్తాయి, అత్యద్భుతంగా డెవలప్ చేస్తారు దాన్ని. అండ్ ఆంధ్రప్రదేశ్ చేసే కొన్ని కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ కావచ్చు, క్లైమేట్ రిలేటెడ్ కావచ్చు, కొన్ని కొన్ని ఫండ్స్ వస్తాయి. అండ్ ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడే chandrababu నాయుడు ఫ్రెండ్ అయినప్పుడు ఆబ్వియస్లీ వేరే వేరే బ్యాంకులు ఉంటాయి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకులు మరికొన్ని మరికొన్ని అవి మనకి డబ్బులు ఇస్తాయి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలాగైతే అప్పులు తెచ్చి పథకాల రూపాయలు జనాలు పంచడం అలా కాకుండా ఆ వచ్చిన అప్పులని ప్రాపర్ వేలో కన్స్ట్రక్టివ్ వేలో కావచ్చు, లేదన్నప్పుడు కరెక్ట్గా ఎలాగైతే యూటిలైజ్ అలా యూటిలైజ్ చేస్తారు chandrababu గారు. దానివల్ల భవిష్యత్తు తరాలకి మేలు అనేది జరిగింది, కళ్ళ ముందు డెవలప్మెంట్ అనేది కనిపించింది, పెట్టుబడులు పెట్టే వాళ్ళు వస్తారు, రాష్ట్రంలో వచ్చేసి ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయింది, ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడవచ్చు, ఒకడిచ్చే డబ్బులు అవసరం లేదు మనకి. సో అందుకే నేను అన్నది మెయిన్గా చెప్పింది కూడా అదే, నేను గతంలో చాలా వీడియోలు చెప్పింది కూడా అదే, ఒకడిచ్చే డబ్బులు మనకు వద్దు, మన కాళ్ళ మీద నిలబడదాం. దేవుడు మనకు అన్ని అవయవాలు ఇచ్చున్నాడు, అప్పులు తెచ్చి మన నెత్తిన రుద్దొద్దు, రాష్ట్రాన్ని డెవలప్మెంట్లో ముందుకు తీసుకెళ్ళండి. మిగతా వాళ్ళ కంపెనీలు కావచ్చు, వాళ్ళు మిగతా వాళ్ళు వచ్చి డెవలప్ ఇక్కడ వచ్చేసి పెట్టుబడులు పెడతారు, ఆటోమేటిక్గా మాకు ఉపాధి లభించింది. That's it, అంతే. I'm sure రెండు వేల ఇరవై నాలుగులో గెలవబోయేది చంద్రబాబే. ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు ఈ ajay banga ద్వారా ఏపీకి బోలెడంత లాభం అయితే చేకూరుతుందని నాకైతే నమ్మకం అయితే ఉంది. ఖచ్చితంగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మనస్ఫూర్తిగా గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది ఒకసారి క్యాల్కులేషన్ చేసుకోండి. నేను పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నా, ఒకసారి క్యాల్కులేట్ చేసుకొని ఎవరున్నప్పుడు ఏం జరిగింది, ఎవరు అప్పులు తీసుకొచ్చారు, ఆ డబ్బుల్ని ఏ రకంగా ఉపయోగించారు రాష్ట్రానికి, అది ఒకసారి చెక్ చేసుకోండి.